శ్రీరాముడు నడయాడిన పంబన్ దీవి మరో అద్భుత ఆవిష్కరణకు వేదిక అయింది. రావణ లంకకు వెళ్లేందుకు నాడు వానరసేన నిర్మించినట్లు విశ్వసించే రామసేతు మొదలయ్యేది పంబన్ నుంచే కావడం విశేషం. పంబన్ దీవిని ప్రధాన భూభాగంతో అనుసంధానించేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్మించిన అధునాతన రైలు మార్గం అందుబాటులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చుకుని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ పంబన్ బ్రిడ్జిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. శ్రీలంకకు భారత్కు మధ్య ఉన్న పాక్ జలసంధిలో పంబన్ దీవి ఉంది. మన దేశం నుంచి కాస్త దూరంగా ఉండే ఈ దీవిని దేశ ప్రధాన భూభాగంలోని రైలు నెట్వర్క్తో అనుసంధానించేదే పంబన్ రైలు వంతెన. సముద్రంపై నిర్మితమైన వర్టికల్ లిఫ్ట్ ఉన్న వంతెన ఇదే కావడం గమనార్హం. దేశంలో ఇలాంటి వంతెనను నిర్మించడం ఇదే ప్రథమం. తమిళనాడులోని మండపం ప్రాంతం నుంచి పంబన్ దీవికి 2.7 కిలోమీటర్ల పొడవున నిర్మించిన ఈ వంతెన్ను రామసేతుకు వారధిగా అభివర్ణిస్తున్నారు. పంబన్ పాత వంతెన దెబ్బతినడంతో దాని పక్కనే కొత్త వంతెన నిర్మాణానికి 2019 మార్చి 1న ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. వంతెన నిర్మాణానికి మొదట 250 కోట్ల రూపాయలను కేటాయించారు. కానీ వంతెన పూర్తయ్యే నాటికి ఈ వ్యయం 535 కోట్లకు పెరిగింది. ఓడల రాకపోకల కోసం పాత వంతెన రెండుగా విడిపోయేది. అయితే కొత్తగా నిర్మించిన రైలు వంతెన మార్గం అలా విడిపోకుండా మధ్యలో భాగం లిఫ్ట్ల ద్వారా నిలువుగా పైకి లేచేలా రూపొందించారు. మోటార్ల సాయంతో రిమోట్ కంట్రోల్ ద్వారా లిఫ్టును ఎత్తుతారు. మండపం ప్రాంతం నుంచి పంబన్ దీవికి మీటర్ గేజ్ రైలు వంతెనను బ్రిటిష్ కాలంలో 1914లో నిర్మించి ప్రారంభించారు. నాడు ఈ వంతెన నిర్మాణానికి 20 లక్షల రూపాయలు ఖర్చయింది. సముద్రంలో ఓడలు, నౌకలు వెళ్లే సమయంలో ఈ వంతెన మధ్యలో రెండుగా విడిపోయి పైకి లేచేలా రూపొందించారు. ఇక్కడ వంతెన మధ్య నుంచి ఓడలు వెళ్లేలా మార్గం లేకపోతే అవి మన దేశ చివరి భూభాగమైన ధనుష్కోటి అవతలి నుంచి తిరిగి రావాల్సిన పరిస్థితి. అందుకే పంబన్ వంతెన మధ్య భాగం కింద నుంచి ఓడలు కూడా వెళ్లేలా అప్పట్లోనే ప్రణాళికలు రూపొందించారు. 2013 జనవరి 13న నావికా దళానికి చెందిన బార్జ్ వంతెనను ఢీకొట్టింది. ఈ వంతెనపై ఉన్న స్పాన్లలోని ఒకదానిలో పగుళ్లు కనిపించడంతో 2022 డిసెంబర్ నుంచి రైళ్ల రాకపోకలు నిలిపివేశారు. 660 టన్నుల బరువైన 72.5 మీటర్ల వంతెన భూభాగాన్ని ఇప్పుడు కేవలం 5 నిమిషాల 20 సెకన్లో పూర్తి స్థాయిలో పైకి లేపవచ్చు. ఈ వంతెన కింద నుంచి 22 మీటర్లు ఎత్తైన ఓడలు కూడా వెళ్లే ఏర్పాట్లు చేశారు. దీనిలో వర్టికల్ బ్రిడ్జ్ సాంకేతికతను స్పెయిన్ నుంచి తీసుకురాగా మిగిలినవి దేశీయంగా సిద్ధం చేశారు. విజయనగరం జిల్లాకు చెందిన railway senior engineer Naduvuri Chakradhar ఈ వంతెన నిర్మాణంలో క్రియాశీలక పాత్ర పోషించడం విశేషం. పంబన్ బ్రిడ్జ్ నిర్మాణంలో అనేక విశేషాలు ఉన్నాయి. ఒక్క బోల్టును కూడా వాడకుండా వర్టికల్ లిఫ్ట్ను వెల్డింగ్తోనే సిద్ధం చేశారు. వంతెనలో 99 దిమ్మలున్నాయి. ఇవి పటిష్టంగా ఉండేలా సముద్రం అడుగున గట్టి నేల తగిలే వరకు 25 నుంచి 35 మీటర్ల లోతున పునాదులు నిర్మించారు. వంతెన నిర్మాణానికి మొత్తం 62,000 టన్నుల ఉక్కు, 3,38,000 బస్తాల సిమెంట్, 25,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను వినియోగించారు. సముద్రపు అలలకు కొత్త వంతెన తుప్పు పట్టకుండా జింక్, 200 మైక్రాన్ల ఆప్రోక్సీ సీలెంట్, 125 మైక్రాన్ల పాలీ సిలోక్సేన్లతో కూడిన ట్రిపుల్ కోటింగ్ పూత వేశారు. ఈ వంతెన నేటి నుంచి అందుబాటులోకి వచ్చింది.